అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఇవాళ సుమారు ఒక రెండున్నర మూడు గంటల సేపు అమరావతిలో జరిగినటువంటి ఫంక్షన్ ఒక ఉత్సవం, ఒక అద్భుతమైన పండుగ, ఆంధ్రప్రదేశ్కి సువర్ణాధ్యాయం రాబోతోంది అని తెలిపే ఒక పండుగని చూస్తే కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలిపోయాయి. గౌరవ పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ లోకేష్ గారు కానీ, గౌరవ ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ, ఎవరు మాట్లాడినా అమరావతి గురించి ఇది దేవతల రాజధాని, దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, వీరభద్రస్వామి ఆశీస్సులతో, శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులతో కళకళలాడే రాజధాని, ఆంధ్రుల రాజధాని, భారతదేశం గర్వించదగ్గ రాజధాని ఇది ప్రారంభమవుతుంది, ఇది నిర్ పునర్నిర్మాణం అవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. నేను అండగా ఉంటానన్న మోడీ గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక నిజమైన పండుగ. ఒక కుటుంబానికి తండ్రి ఎంత ముఖ్యమో ఒక రాష్ట్రానికి రాజధాని అంత ముఖ్యం. గత పాలకులు మూడు ముక్కల ఆటలాగా మూడు రాజధానులు అంటూ ఒక్క చోట కూడా ఒక్క కిలో సిమెంటు ఇసుక కలపటం తెలియని పాలకుల ప్రభుత్వాన్ని చూసాం. ఇవాళ అమరావతిలో ఒక అద్భుతమైన అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ అన్నీ కట్టి ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలనలో విట్టు కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ అన్ని సంస్థలు వచ్చాయి. ఇప్పుడు బిట్స్ పిలానీ రాబోతోంది, ఒక IT hub కాబోతోంది. అమరావతిలో నేను కూడా ఒక చిన్న స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి అన్నంత భావన కలిగింది. ఖచ్చితంగా చేస్తాను కూడా. అది ఆంధ్రులు గర్వించదగ్గ రాజధాని, దేవతల రాజధాని అయి తీరుతుంది. మోడీ గారి సహకారం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు సమర్థులు. ఆంధ్రప్రదేశ్కి సర్వతో ముఖాభివృద్ధి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది. గౌరవ లోకేష్ గారు విద్యా విధానంలో సమూలమైన మార్పులు తెస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేయడానికి అద్భుతమైన కృషి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారితో ఒక సమిష్టమైన అందరూ కలిసి ఒక సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ మోడీ గారు మాట అన్నారు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారు. మోడీ గారు మాట అన్నారు, ఈ అమరావతి నిర్మాణం పూర్తయ్యే టైంకి, పోలవరం నిర్మాణం పూర్తయ్యే టైంకి ఆంధ్రప్రదేశ్ జీడిపి రేటు ఎక్కడికో పోతుందన్నారు. అలా జరగాలి, ఆంధ్రుల అభివృద్ధి జరగాలి, ప్రపంచంలో తెలుగువాడు కాలరెత్తుకుని బతకాలి, తెలుగువాడి యొక్క ఆరోగ్యం, ఆదాయం, ఆర్థిక అభివృద్ధి అన్నీ జరిగి తీరుతాయి. గౌరవ మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ఇంత బాగా సహకరిస్తున్నందుకు, మళ్ళా జూన్ ఇరవై ఒకటో తారీఖుని ప్రపంచ యోగా దినోత్సవానికి వస్తున్నందుకు విశాఖపట్నానికి ఆయనకి ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కరిస్తూ జై తెలుగువాడ, జై ఆంధ్రప్రదేశ్, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై నారా లోకేష్ గారు, లాంగ్ లివ్ నరేంద్ర మోడీ గారు, లాంగ్ లివ్ నరేంద్ర మోడీ గారు.